నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bharathi Reddy. Welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ నువ్వుల లడ్డు అండి. నువ్వులతో పాటు వేరుశనగ గింజలు కూడా వేశాను. ఎందుకంటే నువ్వులు చేదుగా ఉంటాయని పిల్లలు సరిగా తినరు. ఇది హెల్త్కి మంచిదన్నా వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ఈ విధంగా చేస్తున్నానండి. దాంతోపాటు వేరుశనగ గింజలు కూడా వేస్తే చాలా చాలా బాగా వచ్చింది. హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ వేరుశనగ గింజలు వేయించి పక్కన పెట్టుకున్నాను నేను. హాఫ్ కేజీ బెల్లం అండి. బెల్లము బాగా దంచి కాంచి పెట్టుకోవాలండి. బాగా కాగిన తర్వాత మళ్ళీ ఇలా టీ ఫిల్టర్లో వడగట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి దానిలో చెత్త అవి ఉంటాయి కాబట్టి. నువ్వుల్లో కాల్షియం బాగా ఎక్కువగా ఉంటుంది. అసలు పాల కంటే 100 రెట్లు కాల్షియం ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో అని అంటారండి. మనకి ఐరన్ బాగా వస్తుంది, మన వెయిట్ని కూడా తగ్గిస్తుంది నువ్వులు. అందరూ వేడి వేడి అంటారు కానీ వేడి ఏమి లేదండి నువ్వులు తింటే. వేడి చేస్తుంది అనేసి అందరికీ కొంచెం అపోహ. ఇలా బాగా కాగిన తర్వాత కొంచెము యాలకుల పౌడరు వేస్తున్నాను. చూడండి, బాగా ఇలా బురుగు వచ్చిన తర్వాత కొంచెము చూడాలండి ఎలా పాకం వచ్చింది. నువ్వులు ఇలా వేయించి పెట్టుకున్నాను, మంచి కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడైతే బాగా కమ్మగా ఉంటుంది. వేరుశనగ గింజలు కూడా వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాకము సరిపోయిందేమో చూస్తామండి. నువ్వులు తింటే కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుందండి. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి నువ్వుల్లో. పాకం కూడా బాగా కరెక్ట్గా వచ్చిందండి. ఇలా రావాలి పాకము. చూడండి, మన చేతికి టచ్ అవ్వకుండా బాగా వచ్చింది. దీన్ని స్టవ్ ఆపేసి దించి పెట్టుకోవాలండి. మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాము కదా నువ్వులు, వేరుశనగ గింజలు, అవి కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇలా కొద్దిగా వేరుశనగ గింజలు వేసి ఈక్వల్గా రెండు వేసి మనం కలుపుకుంటే సరిపోతుందండి. కొంచెం తడి ఉందంటే ఇంకా కొన్ని నువ్వులు వేసుకోవచ్చు. కొంచెము తడిగా ఉంది చూడండి. బెల్లం ఎక్కువ ఉంది అనేసి అనిపిస్తే మనకి కొంచెం వేసుకోవచ్చండి నువ్వులు.
ఇలా మొత్తం కలుపుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. చూడండి, బాగా కరెక్ట్గా ఉంది. మొత్తం ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకుని మనము చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. వేడిగా ఉండేటప్పుడే చేసుకోవాలి, చల్లబడితే మళ్ళీ సరిగా రాదు. నేనైతే వాటరే టచ్ చేసిందని వంటలు పడతానండి. నెయ్యి కూడా రాసుకోవచ్చు. ఏ విధమైన ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడకుండా చేస్తున్నాను నేను. ఇది చాలా బాగా వస్తుంది చూడండి. ఈ విధంగా ఉంటలు పట్టుకోవాలండి. మనకి రిచ్ కాల్షియం ఉంది కాబట్టి ఆలస్యం చేయడం ఎందుకు, రోజు ఒక నువ్వుల లడ్డు తిందాం మనం.